Y M six news కి స్వాగతం.
పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు అన్యాయమే జరిగిందని తెలంగాణ పోలీసు ఉద్యమకారుడు, జూబ్లీహిల్స్ నియోజకవర్గం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి బోర్గి సంజీవ్ ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యమకారుల తరపున, కళాకారుల తరపున తను జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, అన్ని వర్గాల ప్రజలు తనకు ఒక అవకాశం ఇవ్వాలని ఓటర్లను కోరారు. సోమవారం మొదటి నామినేషన్ దాఖలు వేయడం జరిగిందని, గురువారం రెండవ నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా బోర్గి సంజీవ్ మాట్లాడుతూ కళాకారుల అమరవీరుల తొలి దశ, మలిదశ ఉద్యమకారుల సంక్షేమ అభివృద్ధి బోర్డును ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వంపై పోరాటం చేస్తానని పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఉద్యమకారులను గుర్తించి అర్హులైన ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించాలని, ఉద్యమకారులపై పెండింగ్లో ఉన్న కేసులు ఎత్తివేయాలని, చనిపోయిన ఉద్యమకారులకు, కళాకారులకు ఇరవై లక్షల ఆర్థిక సహాయం, ఒక ఇల్లు, ప్రభుత్వ ఉద్యోగం ఇప్పించాలని డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్ ప్రజలారా, స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నానని, తనకు ఒక అవకాశం ఇచ్చి అసెంబ్లీకి పంపిస్తే తప్పకుండా మీ పక్షాన నిలబడి పోరాడతానని హామీ ఇచ్చారు. త్వరలో గడప గడపకు మీ ఆశీర్వాదం కోసం వస్తానని, మీరే దైవంగా భావించి పోటీ చేస్తున్నానని చెప్పారు. ప్రత్యేకంగా యువత మరియు అక్క చెల్లెమ్మలు, పెద్దలు తప్పకుండా నన్ను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఇది నా ఫోటో నాన్న. ఇది అసెంబ్లీలో జై తెలంగాణ నినాదం చేసినటువంటి ఫోటో ఇది. ముఖ్యంగా ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గం సంబంధించి ఇది ఇది కూడా నా ఫోటోనే. ముఖ్యంగా ఇవి ఇవన్నీ పేపర్ కటింగ్స్, ఇవి ఇవన్నీ కూడా పేపర్ కటింగ్స్. ఈ మొత్తం అన్ని పేపర్లు ఆనాడు వచ్చింది. ఇక్కడ నేనే కానిస్టేబుల్ జై తెలంగాణ నినాదాలు, అసెంబ్లీ ఆవరణంలో కానిస్టేబుల్ జై తెలంగాణ నినాదం, తెలంగాణ నినాదాలతో కానిస్టేబుల్ హల్చల్, అసెంబ్లీ ఆవరణంలో కానిస్టేబుల్ వీరంగం, సిఎల్పి కార్యాలయంలో కానిస్టేబుల్ జై తెలంగాణ, అసెంబ్లీ ఆవరణంలో కానిస్టేబుల్ జై తెలంగాణ నినాదం, జై తెలంగాణ జై పోలీస్, అసెంబ్లీలో నినదించిన కాకిసింహం, తెలంగాణ కుట్రలు భరించలేక సహించలేక గాండ్రింపు, రైల్వే జిఆర్పి కానిస్టేబుల్ గా పనిచేస్తున్న సంజీవ్. పేరు బోర్గి సంజీవ్, నేను తెలంగాణ పోలీస్ ఉద్యమకారుణ్ణి. ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి బై ఎలక్షన్ లో భాగంగా నేను నామినేషన్ వేయడం జరిగింది. ముఖ్యంగా నా యొక్క నామినేషన్ మీరందరూ కూడా స్వాగతిస్తారు, హర్షిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. ముఖ్యంగా ఒక తెలంగాణ ఉద్యమకారుడైనటువంటి నాకు ఈ తెలంగాణ రాష్ట్రంలో నాతో పాటు చాలా మంది ఉద్యమకారులకు, కళాకారులకు, అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వాలు పట్టించుకుంటలేవు కనుక ఒక మెసేజ్ తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈరోజు కళాకారులు, ఉద్యమకారులు, అమరవీరులకు సంబంధించి మలి దశ, తొలి దశ ఉద్యమకారులకు ప్రభుత్వాలు పట్టించుకోవాలి, వాళ్ళకు న్యాయం చేయాలి, వాళ్ళకు సంబంధించి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, వాళ్ళకు అభివృద్ధి సంక్షేమంలో భాగం చేయాలి, అన్ని పథకాలు వాళ్ళకు వర్తించే విధంగా మరి ప్రభుత్వం చర్య తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు నేను జూబ్లీహిల్స్ లో నేను నామినేషన్ వేయడం జరిగింది. నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక పోలీస్ కానిస్టేబుల్ గా అక్టోబర్ పదకొండు రెండు వేల పదమూడు నాడు రాష్ట్ర అసెంబ్లీలో ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి ఆనాడు జై తెలంగాణ నినాదం చేయడం జరిగింది. తద్వారా ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మాకు సిఐలుగా, డిఎస్పీలుగా ప్రమోషన్ ఇస్తారని చెప్పిండ్రు. ఆ ప్రమోషన్ దేవుడెరుగు కానీ ఒక తెలంగాణ తల్లి విగ్రహం పెడితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమకారుడుగా నా ఉద్యోగం తీసేయడం జరిగింది, రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయడం జరిగింది. అందుకోసమని ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ ప్రజలకు నా బాధ, తెలంగాణ ఉద్యమ ఉద్యమకారుల బాధ, అమరవీరుల కుటుంబాలకు సంబంధించిన బాధ, మలి దశ తొలి దశ ఉద్యమకారులకు సంబంధించిన బాధ చెప్పడానికే ఈరోజు నేను జూబ్లీహిల్స్ లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. ముఖ్యంగా కళాకారులు, ఉద్యమకారులు, అదేవిధంగా తర్వాత మలి దశ తొలి దశ ఉద్యమకారులు మీ అందరి కోసం నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ నేను పోటీ చేస్తా ఉన్నాను. మీరందరూ నాకు మద్దతుగా నిలబడాలని మీకు అందరూ కూడా కోరుకుంటా ఉన్నాను. నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర అధికారం లేదు, నా దగ్గర ఎలాంటి సౌకర్యాలు లేవు, నా వెనక పార్టీలు లేవు, రాజకీయ నాయకులు లేరు. నాకు నేనుగా స్వచ్ఛందంగా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నేను ఈరోజు నామినేషన్ వేసి రావడం జరిగింది. కొంతమంది మిత్రులు వారు స్వయంగా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా నా రెండు చేతులు జోడించి నేను అప్పీల్ చేస్తా ఉన్నా. ఈరోజు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలో ఈరోజు వాళ్ళకు పార్టీలు ఉన్నాయి, వాళ్ళకు బీఫామ్ ఉంది, వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నది. నా దగ్గర ఏమీ లేదు. సోషల్ మీడియా ద్వారా కానీ, మీడియా ద్వారా కానీ, ప్రింట్ మీడియా ద్వారా కానీ మరి నా యొక్క బాధ, నా యొక్క కష్టాలు మరి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి కళాకారుల, ఉద్యమకారుల, అమరవీరుల కష్టాలు ఒక్కసారి విని మీ ఓటు నా గుర్తు వచ్చినప్పుడు కూడా తప్పకుండా నేను చెప్తాను. మీ అమూల్యమైన ఓటు మరి నా గుర్తుకు, ఇంకా గుర్తు రాలేదు, వచ్చినప్పుడు చెప్తాను. నా గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారని నేను ఆశిస్తా ఉన్నా. తప్పకుండా మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా తప్పకుండా మరి ఈ కం ఈ యొక్క జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరి వద్దకు రావడానికి నేను నా వంతుగా ప్రయత్నం చేస్తాను. వీలైతే దయచేసి మరి నా పోస్టర్ల మీద నా ఫోన్ పే నంబర్ ఉంటది, వీలైతే పది రూపాయలు సాయం చేయండి, ఒక పూట భోజనం పెట్టండి. దయచేసి మీ అమూల్యమైనటువంటి ఓటు నాకు వేసి మరి నన్ను గెలిపిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, నేను ఏ పార్టీ నాయకుల మీద, మరి ఏ పార్టీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి మీద, అపోజిషన్ పార్టీ మీద నేను ఎలాంటి కామెంట్ చేయడానికి రాలేదు. కేవలం ఇక్కడ ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు, కళాకారులకు, తెలంగాణ కోసం కొట్లాడినోళ్లకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మాత్రమే నేను నామినేషన్ వేసినాను. తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఈ ఎన్నికల ద్వారా కళాకారులకు మేము ఆదుకుంటాం, ఉద్యమకారులను ఆదుకుంటాం, తర్వాత అమరవీరుల కుటుంబాలను ఆదు ఆదుకుంటాం, తర్వాత మలి దశ తొలి దశ ఉద్యమంలో కొట్లాడిన ఉద్యమకారులను మేము ఆదుకునే దిశగా ఆలోచన చేసి ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. ఆ దిశగా తప్పకుండా మరి ఆదుకుంటారని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వందల యాభై గజాల స్థలము మరి ఉద్యమకారులకు ఇస్తారని చెప్పేసి అన్నదో అది ఇస్తారని చెప్పేసి కూడా నేను ఆశిస్తూ తప్పకుండా మీరు పాజిటివ్ గానే తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.